నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో కలెక్టర్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. జాయింట్ కలెక్టర్ కె కార్తిక్, జిల్లా రెవెన్యూ అధికారి ఉదయ భాస్కర్ రావు, డిపిఓ శ్రీధర్ రెడ్డి, జెడ్పీ సీఈఓ విద్యారమ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి మూడు వందల ఎనభై ఐదు అర్జీలను ప్రజలు అందజేశారు. వీటిలో ఎక్కువగా రెవెన్యూ శాఖకు సంబంధించి నూట డెబ్బై, మున్సిపల్ శాఖకు సంబంధించి ముప్పై, సర్వేకు ముప్పై రెండు, పంచాయతీరాజ్ శాఖకు ఇరవై మూడు, పోలీస్ శాఖ నలభై తొమ్మిది, సివిల్ సప్లైస్ విభాగానికి సంబంధించి పదిహేడు అర్జీలు అందాయి. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానంగా భూ సమస్యలు, ఇతర రెవెన్యూ అంశాలకు సంబంధించి అర్జీలు ఎక్కువగా వస్తున్నాయని, వాటిని పరిష్కరించే దిశగా అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని ఆదేశించారు.
మాట్లాడలేదు ఏది నేను గడ్డివాము కలెక్టర్ గారికి ఇతను పిటిషన్ ఇచ్చారు.